ఏమైనా ఉన్నా లంబర్లో కానివ్వండి, అండ్ ఇన్ డెప్త్ ఫ్యాట్ ఏదైనా ఉన్నా, అంటే మనకి హిప్ బ్యాక్లో ఉండే హార్డ్ మజిల్ ఫ్యాట్ ఉంటుంది కదా, గట్టిగా ఉన్నవన్నీ కూడా, అది ఇంటర్నల్ ప్రెషర్ ఎక్కువ వస్తుందన్నమాట ఈ పోస్చర్ చేస్తున్నప్పుడు. సో ఈ విధంగా స్లోగా చేయాలి, ఎక్కడ కూడా ఫాస్ట్గా చేయొద్దు, కానీ పోస్చర్ని పర్ఫెక్ట్ అటెన్షన్లో చేస్తూ చేయాలి. ఇక పోస్చర్ హోల్డ్ చేయాలి చూడండి. సో ఈ విధంగా పోస్చర్ హోల్డ్ జస్ట్ ఒక five seconds or ten seconds fifteen seconds మళ్ళీ చేసి మళ్ళీ అగైన్ అగైన్ ఆపోజిట్. ఈ విధంగా ఆల్టర్నేటివ్ మూమెంట్ కూడా చేస్తూ ఉండాలి స్లోగా. చూసారు కదా, ఈ విధంగా ఆల్టర్నేటివ్ మూమెంట్ కూడా చేస్తూ ఉండాలి. బ్రీత్ ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు, బ్రీత్ చాలా ఇంపార్టెంట్, బ్రీత్ అనేది చాలా ఇంపార్టెంట్. చూస్తున్నారు కదా, ఈ ప్రెజర్ అనేది చాలా ఇంపార్టెంట్.